Megastar cinema date fix అయిందనే విషయాన్ని ఇక్కడ చెప్పారు. chiranjeevi హీరోగా నటిస్తున్న తాజా చిత్రం విశ్వంభర. ఈ సోషియో ఫ్యాంటసీ యాక్షన్ అడ్వెంచరస్ సినిమాకు వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. యువి క్రియేషన్స్ పతాకంపై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న ఈ సినిమా ఈ సంక్రాంతికి విడుదల కావాల్సింది, కానీ కుదరలేదు. గేమ్ చేంజర్ సినిమా కోసం ఈ సినిమా విడుదలను వాయిదా వేశామని అప్పట్లో ఈ చిత్రం యూనిట్ పేర్కొంది. ఆ సంగతి అలా ఉంచితే తాజాగా ఈ సినిమాను సెప్టెంబర్ పద్దెనిమిదిన విడుదల చేసే ఆలోచనలో ఉన్నారట. ఇక విశ్వంభరకు సంబంధించి ఓ స్పెషల్ సాంగ్ను చిత్రీకరించాల్సి ఉంది. ఆ పాటలో చిరంజీవితో పాటుగా బాలీవుడ్ నటి మౌని రాయ్ కనిపిస్తారనే టాక్ వినిపిస్తోంది. అన్నమయ్య అన్నయ్య సినిమాలోనే పాపులర్ పాట అయిన ఆట కావాలా పాట కావాలాకి రీమిక్స్గా ఈ పాట ఉంటుందని సమాచారం. ఈ పాటలోని పాటకు భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు అనే వార్తా ప్రచారంలోకి వచ్చింది. ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. త్రిష హీరోయిన్గా ఆషికా రంగనాథ్, కునాల్ కపూర్ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమాకు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. సో ఇది మెగాస్టార్ chiranjeevi సంబంధించిన విశ్వంభర తాజా అప్డేట్. ఇది కూడా కన్ఫర్మ్ చేయలేదు. సెప్టెంబర్ పద్దెనిమిది అనేది ఒక ఊహకి సంబంధించినటువంటి ఫిగర్ లాగానే కనిపిస్తూ ఉంది. సో మరి అది ఎవరు చెప్పారనేది చెప్పలేదు, ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది అన్నారు. ఆ యూనిట్ సంబంధం ఆ యూనిట్లో నుంచి ఆ వార్త బయటికి వచ్చి ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క పత్రికలో ఇచ్చారు అంటే ఎంతో కొంత సమాచారం వాళ్ళకి ఉండే ఉంటుంది. సో ఇది విశ్వంభర యాక్చువల్గా సంక్రాంతికి రిలీజ్ అవుతుందని చెప్పేసి అందరూ అనుకున్నప్పటికీ అప్పటికే డిలే అయినటువంటి గేమ్ చేంజర్, ramcharan హీరోగా వచ్చిన గేమ్ చేంజర్ అదే రోజున రిలీజ్ కావడంతో అదే టైంలో మెగా ఫ్యామిలీ నుంచి రెండు పెద్ద సినిమాలు ఎందుకు అనే ఉద్దేశంతో ఆపామన్నారు. కానీ నిజానికి మాత్రం ఫిలిం నగర్లో అనుకునేది ఏంటంటే ఈ సినిమాకు సంబంధించి గ్రాఫిక్స్ అవుట్పుట్ అనేది సరిగా రాలేదు కాబట్టి దాంతో సాటిస్ఫాక్షన్ లేనటువంటి మెగాస్టార్ కానీ వాళ్ళు కానీ దీన్ని మళ్ళీ చేయాలి గ్రాఫిక్స్ వర్క్ అని చెప్పి మళ్ళీ చేయించడంతో దాదాపు ఈ ఆరు నెలల టైం తీసుకున్నారు. ఇంకొక టూ మంత్స్లో ఫినిష్ అయ్యేటువంటి రిలీజ్ రెడీ అయ్యే అవకాశం ఉంది. ఈలోగా దీంట్లో ఒక ఐటమ్ సాంగ్ పెట్టాలనుకోవటం, ఈ ఐటమ్ సాంగ్ సంబంధించి డిలే అవుతుందని చెప్పేసి రెగ్యులర్గా ఆల్టర్నేట్ వీక్స్లో దీని మీద ఎప్పుడు మాకు సమాచారం వస్తూ ఉంది. ఏది ఏమైనా కూడా వశిష్ఠ బింబిసారా లాంటి ఒక మంచి హిట్ సినిమా తీసిన వశిష్ఠ మెగాస్టార్ లాంటి పెద్ద హీరోని ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది అయితే చాలామందికి డౌట్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇటువంటి యంగ్ డైరెక్టర్స్ చేసేటప్పుడు మెగాస్టార్ లాంటి సీనియర్ హీరోస్ని డీల్ చేయడం కొద్దిగా కష్టం. వాళ్ళ యొక్క థాట్స్ని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయడానికి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. మరి కారణం ఏదైనా కూడా గతంలో మనం చూసాం ఆచార్య ఏ విధంగా డిజాస్టర్ అయిందో, ఆ విధంగా కాకుండా డైరెక్టర్కి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా విశ్వంభర ఒక పెద్ద సినిమా, పెద్ద చరిత్రలో నిలిచిపోయేటువంటి సినిమా అయ్యేటువంటి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే మనం చూసాం బింబిసారా లాంటి సినిమా అద్భుతమైన సినిమాలాగా చిత్రీకరించారు ఆయన. ఆ యొక్క ప్రతి దాని దాంట్లో నందమూరి కళ్యాణ్ రామ్కి పెద్దగా హిట్స్లో పెద్ద స్టార్ కాదు, కానీ ఒక పెద్ద హీరోకి ఉన్నటువంటి ఎలివేషన్స్ ఇచ్చి పాత్రని ఆయన ఒక నెగిటివ్ ఒక పాజిటివ్ క్యారెక్టర్స్ని కూడా అద్భుతంగా మలిచిన తీరైతే నిజంగా ఇటువంటి ఇంత యంగ్ ఉన్నటువంటి విశ్వ అతను విశ్వంభర చేశాడా వశిష్ఠ అనే అతను అనేది అందరికీ డౌట్ కూడా వచ్చింది. కానీ అద్భుతంగా చేశాడు అది. సో అదే విధంగా ఫ్రీడమ్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా కూడా విశ్వంభర కూడా మంచి హిట్ అయ్యేటువంటి అవకాశం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో చూద్దాం, అనుకున్నట్టుగా ఫ్యాన్స్ అందరూ ఎదురు చూసే విధంగా సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ సినిమా కూడా రిలీజ్ కావాలని ఒక సినిమా అభిమానిగా మనం కూడా కోరుకుందాం. నిర్మాత అంటే ముళ్ళ సింహాసనమే. సినిమాలు చేస్తున్నానంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది బాబు ఇది? ఒకప్పుడు శాటిలైట్ హక్కులు, ఆ తర్వాత హిందీ డబ్బింగ్ హక్కులు, ఇటీవల ఓటీటీ, ఇలా ఒక్కో టైంలో ఒక్కో విధంగా నిర్మాతలకు ఆదాయం వస్తుంది. కానీ ఈ అన్ని దశల్లోనూ థియేటర్స్లో ఆడిన సినిమాలే ఎక్కువ లాభాలను తీసుకువచ్చాయి. థియేటర్స్లో ఆడని సినిమాలే ఆడిన సినిమాలే మంచివని నిర్మాతలు మరి నమ్మితే ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్ల వ్యవస్థ కూడా బాగుంటాయి. ఓటీటీ వాళ్ళ నుంచి డబ్బులు వస్తాయి అని హీరో డైరెక్టర్ కాంబినేషన్ని సెట్ చేసుకుని ఇటీవల వచ్చిన కొన్ని సినిమాలు వర్కౌట్ కాలేదు అని నిర్మాత ఎస్కేఎన్ అన్నారు. సోమవారం ఆయన బర్త్డే. ఈ సందర్భంగా ఆదివారం విలేకరుల సమావేశంలో ఎస్కేఎన్ మాట్లాడుతూ, జర్నలిస్ట్గా ఉన్న నేను చరణ్, బన్నీ, ramcharan, అల్లు అర్జున్ సలహా సలహా మేరకు పిఆర్ఓగా కెరీర్ ప్రారంభించాను. అయితే దర్శకుడు మారుతి తన దర్శకత్వంలో చేయబోయే సినిమాకు నిర్మాతగా ఉండమని ప్రోత్సహించాడు. అలా మారుతి దర్శకత్వంలో నేను, శ్రేయా శ్రీను కలిసి ఈ రోజుల్లో సినిమా చేశాం. ఆ సినిమా సక్సెస్తో నిర్మాతగా నా జర్నీ మొదలైంది. ఇక U V Creations, People's Media Factory, Geetha Arts, Mythri ఇలా ఇతర నిర్మాణ సంస్థలతోనూ అసోసియేట్ అయ్యి సినిమాలు చేస్తున్నానంటే ఇందుకు కారణం అల్లు అరవింద్ గారు ఇచ్చిన ప్రోత్సాహం. ఇలాంటి ఎలాంటి కష్టం వచ్చినా స్థిరంగా ఉండటం మిత్రుడు నిర్మాత బన్నీ వాసు నుంచి నేర్చుకున్నా. అల్లు అర్జున్ గారి నుంచి నాకు మోరల్ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. అయితే నిర్మాతగా ఉండటం అనేది ముళ్ళ సింహాసనం లాంటిది. ఇక ఇరవై ఐదు మంది తెలుగు అమ్మాయిలను పరిచయం చేయాలనే టార్గెట్తో ఏడెనిమిది మందిని పరిచయం చేశాను. హీరోయిన్స్ అని మాత్రమే కాకుండా ఇతర విభాగాల్లోనూ ఛాన్స్ కల్పిస్తున్నాం. దర్శక త్వరలో ఓ మహిళా దర్శకురాలిని పరిచయం చేయ చేయనున్నాను. ఇక Rashmika the girlfriend, Kiran Abbavaram Chennai love story సినిమాలు సెట్స్పై ఉన్నాయి. Telugu Baby Hindi remake shooting వచ్చే నెల ప్రారంభిస్తాం. సంతోష్ శోభన్, అలేఖ్య హారికల సినిమా స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది. నూతన దర్శకుడు కృష్ణ అవినాష్లతో సినిమాలు ఉన్నాయి. The Raja Saab తర్వాత మారుతితో ఓ సినిమా, హిందీ బేబీ తర్వాత సాయి రాజేష్తో మరో సినిమా ఉన్నాయి. Three Roses Three Roses two series తర్వాత త్వరలో స్ట్రీమింగ్ కానుంది అని చెప్పారు. ఎస్కేఎన్ నిజానికి గ్రేట్ అని చెప్పాలి. ఒక ఫిలిం జర్నలిస్ట్గా ఉండేవాడు. రెండు వేల నాలుగు ఆ క్రమంలో ఆ టైంలో నేను కూడా జర్నలిస్ట్గా, ఫిలిం జర్నలిస్ట్గా ఉన్న టైంలో ఎస్కేఎన్ తరచుగా రెగ్యులర్గా సినిమాల ప్రెస్ మీట్లకు వస్తుండేవాడు. అప్పుడే మంచి పరిచయాలు, మంచి పిఆర్ ఆయన దగ్గర ఉండేది. ఈ క్రమంలోనే ఆయనకి ఆల్రెడీ చరణ్, బన్నీ క్లోజ్ ఉండటం, అప్పటికి ఇంకా అప్పుడే కొత్తగా పెద్దగా సక్సెస్ రాన సక్సెస్ఫుల్ హీరోస్ కాదు. అంటే chiranjeevi గారి ఫ్యామిలీతో, అల్లు అరవింద్ గారి ఫ్యామిలీతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి ఎస్కేఎన్ ఎస్కేఎన్ సంబంధించి సో అప్పుడు ఆయన పిఆర్ఓగా ఫిలిం పిఆర్ నుంచి పిఆర్ఓగా మారటం, ఆ సినిమాలకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్స్లో అలా ఉండటం, ఆయన మారుతి ఫ్రెండ్స్ కొన్ని సినిమాలు డిస్ట్రిబ్యూషన్లోకి చేయటం. సో శ్రీనగర్ కాలనీలో ఆఫీస్ ఉండేది, ఆఫీస్లో రెగ్యులర్గా కనపడుతూ ఉండేవాడు. సో ఈ క్రమంలో ఆ దశ నుంచి ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు ప్రొడ్యూస్ చేసే స్థాయికి ఎదగటం వెనకాల ఆయన కృషి ఎంతో ఉంది. అదేవిధంగా ఆయన పిఆర్ వర్క్ అనేది చాలా ఉపయోగపడింది ఆయనకి. ముఖ్యంగా అల్లు అరవింద్ ఆయనకి బ్యాక్ బోన్గా ఉన్నారు అనేది ఆయన చెప్పారు. ఆల్రెడీ మనకి అందరికీ తెలిసిన విషయమే. బన్నీ వాసు అలానే అల్లు అర్జున్ గారు బ్యాక్ ఉండి ఆయనకి సినిమాలకు సంబంధించి ప్రోత్సహించడం, అది నిన్న ఆయన బర్త్డే సందర్భంగా జరిగింది. దాని సందర్భంగా ఆయన ఒక ప్రెస్ మీట్ విలేకరుల సమావేశం అయితే మాట్లాడారు. సో ఆయన చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క ప్రొడ్యూసర్ అనేటువంటి జాబ్ ఏదైతుందో, ఆ యొక్క పని వర్క్ ఏదైతుందో, ఆ వర్క్ అనేది ముళ్ళ సింహాసనం లాంటిది, ఎప్పుడు అయినా సరే కింద నుంచి గుచ్చుకుంటూ ఉంటాయి అనేది అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడారు. ఏదేమైనా కూడా ఎస్కేఎన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నెక్స్ట్ షెడ్యూల్ స్పెయిన్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు రవితేజ. రీసెంట్గా కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఓ చిత్రాన్ని స్టార్ట్ చేశాడు. ప్రస్తుతం హైదరాబాద్లో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. నెక్స్ట్ షెడ్యూల్ కోసం స్పెయిన్ వెళ్ళింది టీం. అక్కడ కొన్ని కీలక సన్నివేశాలతో పాటుగా సాంగ్స్ కూడా చిత్రీకరిస్తున్నారని తెలిసింది. హీరో సహా ప్రధాన పాత్రధారులంతా ఈ షెడ్యూల్లోనే జాయిన్ కానున్నారు. రవితేజ నటిస్తున్న డెబ్బై ఆరవ సినిమా ఇది. ఆయన మార్క్ కామిక్ టైమింగ్, మాస్ అప్పీల్తో కూడిన ఫుల్ లెంత్ ఫ్యామిలీ డ్రామాగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నట్టుగా దర్శకుడు కిషోర్ తెలిపారు. ఈ చిత్రం కోసం రవితేజ స్టైలిష్గా మేకోవర్ అయ్యాడు. ఎస్ ఏఎల్ వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. చిత్రానికి అనార్కలి అనే టైటిల్ని పరిశీలిస్తున్నట్టు తెలిసింది. వచ్చే సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ చేయనట్లుగా ప్రకటించారు. సో ఈ నేను ఇందాకనే చెప్పాను, హీరోలందరూ కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాల వైపు టర్న్ అవుతున్నారు అనే దానికి ఇది కూడా ఒక కారణం. రవితేజ ఎప్పుడు దాకా అన్ని మాస్ యాక్షన్ సినిమాలు చేసినట్టు రవితేజ మళ్ళీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ జోనర్లోకి టర్న్ అయ్యాడు. అది కూడా నెక్స్ట్ సంక్రాంతికి ప్లాన్ చేస్తున్నాడు. సంక్రాంతి కంటేనే ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్కి ఎక్కువగా పెద్దపీట వేస్తారు మన ప్రేక్షకులు. అందరూ కూడా విలేజెస్కి వెళ్తారు కాబట్టి అందరూ కుటుంబంతో కలిసి సినిమా చూడాలనుకుంటాడు. అలాంటిది రవితేజ కూడా తన నెక్స్ట్ సినిమా ఏదైతుందో దీనికి అనార్కలి అనే పేరు పెట్టాలనే ప్లాన్లో ఉన్నారు. దీనికి సంబంధించి దీనికి సంబంధించినటువంటి వార్త.